హలో హలో ఇంకా ప్రమోషనల్ వీడియోతో వచ్చేసాము. ఇలాంటి ప్రమోషన్స్ వీడియో మీరు ఎట్లా చేసుకోవాలనేది నేను లాస్ట్లో అయితే చెప్తాను. ఇప్పుడైతే మీరు చూస్తున్నారు Veerababu dairy farm షెడ్లో ఉండే ఆవులు అయితే చూస్తున్నారు. వీళ్ళ దగ్గర అయితే హెచ్ఎఫ్ ఆవులు, జెర్సీ ఆవులు, పాలు పిండే ఆవులు అంటే మిల్కింగ్ కౌసు, మళ్ళీ ప్రెగ్నెన్సీ కౌసు అంటే నింపావులు అయితే దొరుకుతాయి అని చెప్తున్నారు. వీళ్ళ మిల్కింగ్ కెపాసిటీ వచ్చి ఒక దినంకి పదహారు లీటర్ల నుంచి ఇరవై ఒక లీటర్లు దాకా పిండి ఆవులు ఉన్నాయి అని చెప్తున్నారు. అంటే milking capacity sixteen litres to twenty one litres per day milking cows is there. And also pregnancy cows also available in Veerababu dairy farm. వీళ్ళ అడ్రస్ వచ్చి Rajahmundry దగ్గర మర్రిపాక ఊరు అని చెప్తున్నారు. మీకు ఎవరికన్నా ఆ చుట్టుపక్కల ఉండే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూసి అయితే తీసుకోండి మీరు ఆవుల్ని. రేట్ల విషయాలకు వస్తే యాభై వేల నుండి తొంభై ఐదు వేల దాకా చెప్తున్నారు. అంటే ఆవు క్వాలిటీ బట్టి ఉంటుంది రేట్లు. చూసి అయితే తీసుకోండి మీరు కొనుగోలు చేసినప్పుడు. Rates is fifty thousand to ninety five thousand cows is there titling వాళ్ళు చెప్తున్నారు. నాకైతే వాళ్ళు వీడియోస్ పంపించారు కాబట్టి నేను దాన్ని ఎడిట్ చేసి అప్లోడ్ చేస్తున్నా. మీకు ఇంట్రెస్టెడ్ ఉండేవాళ్ళు వాళ్ళు కాల్ చేసి మీరు చూసి అయితే తీసుకోండి. వీళ్ళ ఫోన్ నంబరు ఇక్కడే టైటిల్లో వీరబాబు అని వేశాను, ఇంకా డిస్క్రిప్షన్లో కూడా మెన్షన్ చేస్తాను. వీళ్ళ అడ్రస్ ఇంకో ఇంకోసారి చెప్తా. అడ్రస్ Rajahmundry దగ్గర మర్రిపాకం అనే ఊరంట. రేట్లు యాభై వేల నుంచి తొంభై ఐదు వేలు చెప్తున్నారు. Fifty thousand to ninety five thousand cows is available. Milking capacity వచ్చి పదహారు లీటర్ల నుంచి ఇరవై ఒక లీటర్లు ఒక రోజుకి. Per day sixteen litres to twenty one litres milking cows is there available in Veerababu dairy farm అని చెప్తున్నారు. ఈ వీడియోలో చూసేకి ఆవులు అయితే బాగున్నాయి, మంచి క్వాలిటీ ఆవులే ఉన్నాయి. కానీ డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి చూస్తే ఇంకో రకంగా ఉండొచ్చు. మీరు కొనుగోలు చేసినప్పుడు మీరు ఆవుల్ని చూసి తర్వాత అయితే కొనుగోలు చేసుకోండి. ఎందుకంటే నాకు వీడియోలు పెట్టారు కాబట్టి నేను అప్లోడ్ చేస్తున్నా. ఇంకా మీరు ప్రమోషన్స్ చేసుకోవాలనుకుంటే నా నా WhatsApp number seven six seven one nine double three seven eight two ఈ నంబర్కి మీ మొబైల్ని అడ్డంగా తిప్పి మీరు ఏమో అమ్మాలనుకుంటున్నారో దాన్ని టూ మినిట్స్ లేదా త్రీ మినిట్స్ వీడియో అయితే నాకు పంపించి మీ అడ్రస్, మీ ఫోన్ నంబరు, మళ్ళీ మీ డీటెయిల్స్ మొత్తం నాకు పంపిస్తే నేనైతే ప్రమోషన్స్ చేసి పెడతాను. ఇంకా చూసారు కదా, ఈ వీడియో ఏమన్నా ఇష్టమైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఇంకా thank you for watching. జై హింద్.